ఆటవెలది పద్యాలు. శీర్షిక రైతు - త్యాగధనుడు. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. కోడి కూతతోనే కునుకును దులిపేసి హలము నెత్తి రైతు పొలముదున్న బాటపట్టు నింట భార్య పిల్లలిడిచి పురుగుబూసి ఎనక పుడమి నమ్మి సాగుచేయు భూమి చక్కగా దున్నియు నారుపోసి మడిలో నాట్లు వేసి కలుపు తీయు రైతు కష్టము నెంచక పంటల కొనమనిన పరుగుదీసే. అప్పు పెరిగిపోయే అసలు మిత్తి కలిసి ఆలిబిడ్డ సొమ్ము నమ్మి అయినా కడదమన్న బ్యాంకు మడత పేచిని పెట్టే నేల నిడదమన్న నేరమనిరి. పంట తీయ రైతు బహుకష్టములు పడ్డా అమ్మబోతే ధరలు దిమ్మదిరిగే తాలు ఎంటు తుదకు తగవులాడిరి సేట్లు అప్పు తీర్చ నమ్మ తప్పదాయే. కష్టములకు నోర్చి నష్టముల భరించి అన్నదాతగాను అవని నిలిచే అమృతములను పంచి ఆయుస్సు పెంచుతూ తృప్తి చెందు రైతు - త్యాగధనుడు. ఇలాంటి మంచి మంచి వీడియోల కొరకు వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.